నమస్తే అండి అందరికీ. మనం ఈ వీడియోలో ద్వారకా తిరుమల మండలం భీమడోలు గ్రామంలో పన్నెండేళ్లకు ఒకసారి జరిగేటటువంటి అమ్మవార్ల యొక్క జాతర మహోత్సవాన్ని అయితే చూసేద్దామండి. ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా ఆర్చ్ లాగా ఫుల్ లైటింగ్స్తో అయితే మొత్తం అరేంజ్ చేశారండి. ఇక్కడ దారిలో మనకి శివాలయం కూడా కనిపిస్తుంది. మేమైతే శివరాత్రి రోజు నైట్ అయితే ఈ జాతరకి అయితే వెళ్ళామండి. టెంపుల్ అయితే మనకి రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది. ఈ దారి పొడుగునా కూడా మనకి ఫుల్గా లైటింగ్ అనేది అరేంజ్ చేశారు. మధ్య మధ్యలో ఈ విధంగా దేవతా విగ్రహాలు పెట్టి వాటికి కూడా లైటింగ్ అరేంజ్ చేశారు. మనకి చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవు, ఆ విధంగా అయితే ఈ జాతర అనేది జరుగుతుందండి. ఇప్పుడు జాతర అనేది ఎవ్రీ ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. ఇక్కడ శ్రీ గంగానమ్మ తల్లి, అదేవిధంగా శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి, శ్రీ మద్దిరావమ్మ తల్లి మరియు పోతురాజు బాబు గార్ల జాతర మహోత్సవం అయితే జరపబడుతుందండి. ఇక్కడ గ్రామ దేవతలైనటువంటి మహాలక్ష్మమ్మ తల్లి, మద్దిరావమ్మ తల్లి మరియు గంగానమ్మ తల్లి పూజింపబడతారు. మేమైతే నైట్ నైన్ ఆ టైంకి వెళ్ళాము. లోపల నేను ఈ విధంగా దారిలో కూడా మొత్తం వీడియో తీశానండి. లైటింగ్ చూసారండి ఎంత బాగుందో. ఇలాగ మధ్య మధ్యలో మనకి ఆంజనేయ స్వామి, శివ, ఇలా చాలా దేవతా విగ్రహాలను అయితే మనం చూసేయచ్చు ఫుల్ లైటింగ్తో. ఇక్కడ మేము ఇక్కడ ఎంట్రన్స్లో అయితే నేను చూపిస్తున్నాను. ఇక్కడ మేము మా పిల్లలండి. ఈ విధంగా మేము ఎంట్రన్స్లో అయితే మొత్తం కూడా ఫుల్ లైటింగ్తో ఉండి లోపలైతే ఒక స్టేజ్ కూడా అరేంజ్ చేశారండి. ఈ ఇది టెంపుల్ లోపలండి, నేను చూపిస్తున్నది టెంపుల్ లోపల. ఇక్కడ అమ్మవారికి నైవేద్యం, పానకం ఇవన్నీ కూడా సమర్పించుకోవడానికి ఇక్కడ అరేంజ్ చేశారు. ఇక్కడ స్టేజ్ మీద అయితే మేము వెళ్ళేసరికి అమ్మవారి పాటకి ఒక పాప అయితే మంచిగా డ్యాన్స్ అయితే చేస్తుందండి. కాళికాదేవి అవతారంలో అయితే మంచిగా డ్యాన్స్ అయితే చేసింది. మొత్తం అందరూ కూడా అలా చూస్తూనే ఉండిపోయారు. చాలా బాగా చేసిందండి డ్యాన్స్. మొత్తం గూస్ బంప్స్ వచ్చాయి. అంతా మంచిగా సాంగ్స్ అయితే పెట్టి ఈ విధంగా అయితే మొత్తం ఇక్కడ అన్ని ఎఫెక్ట్స్ ఇచ్చి డ్యాన్స్ అయితే చేస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా అలానే చూస్తూ ఉండిపోయారండి. అంత బాగా ఈ పాప అయితే డ్యాన్స్ చేసింది. మేము కూడా ఆ సాంగ్ అంతా డ్యాన్స్ కంప్లీట్ అయ్యే వరకు కూడా చూసాము. చూసారా ఫ్రెండ్స్, చక్కగా చేస్తుందో డ్యాన్స్.
అయితే ఇక్కడ మొత్తం కూడా మనకి నేను ఈ గ్రామ దేవతల యొక్క విగ్రహాలు కూడా చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్ అమ్మవారిని ఒకసారి అందరూ. మహాలక్ష్మమ్మ తల్లి, అదేవిధంగా గంగానమ్మ తల్లి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. ఈ పాప అయితే మంచిగా డ్యాన్స్ చేసింది. కాళికాదేవి అవతారంలో అయితే తను ఈ డ్యాన్స్ అయితే చేసిందండి. ఇక్కడ అమ్మ అమ్మవారి యొక్క ఆలయం యొక్క ప్రాంగణం అంతా కూడా ఈ విధంగా అయితే ఉంది. మేము నైట్ వెళ్ళాం కాబట్టి మొత్తం లైటింగ్స్తో చాలా బాగుంది. ఇక్కడైతే నేను చూపిస్తున్న తల్లి గంగానమ్మ తల్లి. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ నేను చూపిస్తున్నది మహాలక్ష్మమ్మ తల్లి. అందరూ ఒకసారి నమస్కరించుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మద్దిరావమ్మ తల్లి, థర్డ్ చూపిస్తున్న విగ్రహం మద్దిరావమ్మ తల్లి. పోతురాజు బాబు గారిని కూడా నేను ఆల్రెడీ చూపించాను కదండి. సో ఈ విధంగా అయితే టెంపుల్ గోపురాలు అయితే ఈ విధంగా మనకి మూడు గోపురాలు కూడా ఫుల్ లైటింగ్తో అరేంజ్ చేశారు. అక్కడైతే మళ్ళీ బయటికి రాగానే చక్కగా మొత్తం దారంతా కూడా ఈ విధంగా అయితే ఉందండి. బయట టెంపుల్ యొక్క అవుట్లుక్ అంతా ఈ విధంగా ఉంది. ఇక్కడ రాసి ఉంది కదండి, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పుష్కర జాతర మహోత్సవములకి ఆహ్వానము అని రాసిపెట్టి బోర్డు కూడా ఉంది. ఇక్కడ లోపలైతే పిల్లలు మంచిగా అయితే వేప మండల్ని పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వారైతే జాతరని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఆల్రెడీ అమ్మవారి సాంగ్స్ అయితే వెనకాల ప్లే చేస్తున్నారు. సో పిల్లలందరూ కూడా అక్కడ ఈ వేప మండలతో డ్యాన్స్ అయితే చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారండి. సో ఈ విధంగా మనం బయటకు వచ్చేసిన తర్వాత నేను ఎగ్జిట్ కూడా ఒకసారి చూపిస్తానండి. ఎగ్జిట్లో కూడా సేమ్ అదే ఆర్చ్ అయితే పెట్టారు. ఆ అమ్మవారి యొక్క విగ్రహాలు ఫుల్ లైటింగ్తో ఆ ఫొటోస్ అన్నీ కూడా పెట్టారండి. ఈ జాతర అనేది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ గ్రామంలో అయితే ప్రతి ఒక్కరూ అమ్మవారిని తప్పకుండా దర్శించుకుంటారు. అమ్మవారికి సమర్పించవలసిన కానుకలు, అదేవిధంగా దక్షిణ తాంబూలం, నెక్స్ట్ పానకం, ఈ విధంగా నైవేద్యం అన్నీ కూడా సమర్పించుకొని రకరకాల ఉత్సవాలు అయితే ప్రతిరోజు కూడా నిర్వహిస్తారండి. మేమైతే మేము ఆల్రెడీ వేరే ఊర్లో ఉంటాం కాబట్టి శివరాత్రి రోజు పక్కనే శివాలయం కూడా ఉంది. శివాలయాన్ని కూడా దర్శించుకొని ఈ జాతర మహోత్సవానికి కూడా వెళ్ళామండి. ఈ విధంగా ఎగ్జిట్లో అయితే కూడా ఈ విధంగా ఆర్చ్ లాగా మంచిగా అరేంజ్ చేశారండి.
సో ఖచ్చితంగా ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much. ఓం శ్రీమాత్రే నమః. Thank you.